దొంగలు కట్టిన గుడి, ఇక ఆ దేవుడికి పేరు కూడా. ఇక రాత్రికి రాత్రే ఆ దొంగలు ఆ గుడి కట్టారట. పరమేశ్వరుని వివిధ పేర్లతో కొలిచే ఆలయాలు దేశవ్యాప్తంగా ఎన్నో ఉంటే ఆ వీరులో మాత్రం స్వామిని దొంగ మల్లన్నగా పిలుస్తారు. సుమారు వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆలయాన్ని దొంగలు నిర్మించడం వల్లే స్వామికి ఆ పేరు వచ్చిందని చెప్తారు. ఇక్కడ ఏటా మార్గశిర మాసంలో అంగరంగ వైభవంగా నిర్వహించే కళ్యాణంలో జాతరలో పాల్గొనేందుకు వేల సంఖ్యలో భక్తులు తరలివస్తారు. సాధారణంగా ఆలయాలను రాజులు లేదా భక్తులు కట్టిస్తారు. కానీ ఎక్కడా లేని విధంగా ఈ శివాలయాన్ని ఇద్దరు దొంగలు అది ఒక రాత్రిలో నిర్మించారని కథ. వెయ్యి సంవత్సరాల కాలం నాటి ఈ ఆలయ జగిత్యాల జిల్లాలోని గొల్లపల్లి మండలం మల్లన్నపేట గ్రామంలో ఉంది. ఒకప్పుడు ఇద్దరు దొంగలు ఈ ఊరికి వచ్చి ఆవుల్ని దొంగిలించారట. ఆ విషయం ఎవరికి తెలియకుండా తాము తప్పించుకోగలిగితే గుడి కట్టిస్తామంటూ అక్కడే ఉన్న శివలింగానికి మొక్కుకున్నారట. కాసేపటికే విషయం తెలిసి కొందరు దొంగల్ని వెంబడించిన ఆవుల రంగు మారిపోవడంతో వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారట. దాంతో దొంగలు తాము మొక్కుకున్నట్లుగానే ఒక్క రాత్రిలో తమకు తోచినట్లుగా స్వామికి ఆలయాన్ని నిర్మించి పారిపోయారట. అది ఈ గుడి యొక్క విశిష్టత.